హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి సెవెంత్ స్టాండర్డ్ Telangana గవర్నమెంట్ గజ్జెలు అనేటువంటి లెసన్కి వచ్చేసి నోట్స్ చూడబోతున్నాము. Second language Telugu. మనం వచ్చేసి పాఠం బొమ్మను చూడండి. ఆ బొమ్మలో ఏమేమి ఉన్నాయో చెప్పండి. పాఠం బొమ్మలో అమ్మ పాపకు అన్నం తినిపిస్తూ ఉండడము కనిపిస్తూ ఉంది. తర్వాత వచ్చేసి క్రింది వాక్యాలను గేయంలో గుర్తించండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి, బుజ్జి పాప బుజ్జి పాప ముద్దుగున్నది. తర్వాత వచ్చేసి తిరుగుతున్నది, బుజ్జి పాప కాళ్ళకేమో గజ్జెలు ఉన్నవి, గజ్జెలన్నీ గల్లుమన్నవి అనేటువంటిది మీరు అండర్లైన్ చేయండి. తర్వాత క్రింది పదాలను చదవండి. గీత గీసినటువంటి అక్షరాల మధ్య తేడాను గుర్తించండి. వాటిని స్పష్టంగా పలకండి. బంజెరు, గజ్జెలు, గుంజీలు, బజ్జీలు, జాజి, బుజ్జి పాప, కూజా, బుజ్జాయి. క్రింది పదాలను వచ్చేసి చదవండి. జాకి జావొత్తు ఉన్నటువంటి అక్షరాల క్రింద గీత గీయండి. వాటిని స్పష్టంగా పలకండి. ఇక్కడ వచ్చేసి మజ్జిగ, నిర్జలం, దౌర్జన్యం, గుజ్జు, నిర్జీవం, దుర్జనుడు, గజ్జెలు, విసర్జన, సజ్జనుడు, అర్జీ, ఆర్జన, దర్జాగా, ఖర్జూరం, దర్జీ, పర్జన్యం. ఇక్కడ వచ్చేసి క్రింది వాక్యాలను చదవండి. జావొత్తు పదాలను వచ్చేసి బ్రాకెట్లో రాయండి. ఇక్కడ వచ్చేసి రజని బజ్జీలు తిన్నది, అన్నయ్య మజ్జిగతో అన్నం తిన్నాడు, బుజ్జి మేక చేనులో మేత మేసింది. అక్కడ అండర్లైన్ చేసినటువంటి వాటిని బ్రాకెట్లో రాయండి. క్రింద జా గుణింతానికి జా ఒత్తు పెట్టి రాయండి. ఇక్కడ వచ్చేసి జ, జా, జి, జీ, జు, జూ, జె, జే, జై, జో, జో, జౌ. తర్వాత వచ్చేసి మీకు తెలిసినటువంటి కొన్ని జావొత్తు పదాలను రాయండి. గజ్జెలు, దర్జీ, నిర్జలం, దుర్జనుడు, అర్జన, తర్వాత వచ్చేసి ఖర్జూరం. ఇవి వచ్చేసి వేరే పదాలతో కూడినటువంటి పదాలు ఇవి. తర్వాత వచ్చేసి మీకు ఆ యొక్క జాకి జావత్తు వచ్చేటువంటి పదాలను వచ్చేసి మీరు రాయండి. తర్వాత వచ్చేసి బజ్జీలు, గజ్జెలు, దర్జీ. తర్వాత వచ్చేసి క్రింది పదాలను వచ్చేసి కలుపుతూ వాక్యాలు రాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పారాగ్రాఫ్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఒక సెంటెన్సెస్గా తయారు చేయాలి. అమ్మ బజ్జీలు చేసింది, అమ్మ బజ్జీలు కమ్మగా ఉన్నాయి, మిర్చి బజ్జీలు చేసింది, అమ్మ బుజ్జాయి బజ్జీలు తిన్నాడు, మిర్చి బజ్జీలు తిన్నాడు, తాత బజ్జీలు తిన్నాడు, అమ్మ బజ్జీలు తిన్నది. ఇక్కడ వచ్చేసి కింది బొమ్మను వచ్చేసి చూసి కథ చెప్పండి. ఇక్కడ వచ్చేసి కుందేలు సింహం కథని రాయమని చెప్తూ ఉన్నారు. నేను నాకు తెలిసినటువంటి, మీకు అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్కరికి తెలిసిందే ఈ యొక్క కథ. మీ యొక్క సొంత మాటల్లో మీరు రాయండి. ఒక అడవిలో సింహము రారాజుగా ఉండేది. ఆ అడవిలో అనేకమైనటువంటి జంతువులు ఉన్నాయన్నమాట. ఆ సింహం వచ్చేసి అక్కడ ఉన్నటువంటి జంతువులన్నింటినీ తినసాగింది. అక్కడ ఉన్నటువంటి అన్ని జంతువులు సింహం దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు ఎవరో ఒకరము ఆహారంగా వస్తామని ఒప్పందం కుదుర్చుకున్నాయన్నమాట.
తర్వాత ఆ తర్వాత ఒకరోజు కుందేలు వంతు వచ్చింది. సింహం దగ్గరకు ఆలస్యంగా వెళ్ళిందనమాట. సింహం ఆకలితో కోపంతో రగిలిపోతూ ఉంది. దాన్ని చూసి కుందేలు, ఆలస్యమైనందుకు నన్ను క్షమించండి, దారిలో మీలాగా ఒక సింహం వచ్చేసి నన్ను అడ్డుకుంది, నేనే ఈ అడవికి రారాజు అని చెప్పింది. ఆ సింహాన్ని చూపించు, అది ఎలా అవుతుంది, ఈ అడవికి నేనే రారాజును అని పలికిందనమాట ఆ యొక్క సింహం. కుందేలు సింహాన్ని ఒక బావి దగ్గరకు తీసుకుని వచ్చి దాని యొక్క ప్రతిరూపాన్ని వచ్చేసి నీటిలో చూపి గర్జన చేస్తూ బావిలో దూకి చనిపోయిందనమాట ఈ యొక్క సింహము. కుందేలు యొక్క తెలివికి అన్ని జంతువులు వచ్చేసి కృతజ్ఞతను వ్యక్తపరిచాయి. వాటిని అన్నిటి కాపాడింది కాబట్టి ఆ యొక్క కుందేలుకు వచ్చేసి కృతజ్ఞత అనేటువంటిది తెలిపిందనమాట. అంటే సమయ సందర్భాన్ని ఉపయోగించి మనం వచ్చేసి ఏ విధంగా మనము మన యొక్క తెలివితో బయటపడతాము అనేటువంటిదే ఈ యొక్క కథ ద్వారా మనము తెలుసుకున్నాము. Thank you very much very much.